భారతదేశపు మహా గ్రంథాలు కావ్యాల సంపూర్ణ సంకలనం సబ్స్క్రైబ్ తిలక్ మహారాజు నన్ను లంకను విడిపోమని ఆజ్ఞాపించారు వారు ఆజ్ఞను శిరసా వహించడం నా ధర్మం చెప్పడం తేలికే కానీ జన్మభూమిని విడిచి వెళ్ళడం చాలా కష్టం పదే పదే నా ప్రజలు రాక్షస జాతి గుర్తుకొస్తారు ఒక పాపాత్ముడి యొక్క అహంకారం కారణంగా నిర్దోషులైన ప్రజలందరూ మరణిస్తారు రాక్షస జాతి నశించిపోతుంది నా ప్రజల గురించి లంకాపురి వారసత్వం గురించి నా మనసు కలవరపడుతూ ఉంటుంది ఈ సమస్యకు ఏ సమాధానమూ లభించట్లేదు నా మాతృభూమి విధ్వంసం కాకుండా ఎలా నిరోధించగలను మాట్లాడుటకు ఆలోచించుటకు ఇది సమయం కాదు లంకాధీశుడు మహారాజు రావణుని మనసులో తమను కారాగృహంలో పడవేసే ఆలోచన రాకముందే తమరిట నుండి వెళ్ళిపోవటం మంచిది ఇప్పుడు నేను ఎక్కడికి వెళ్ళాలి వీలైతే శ్రీరాముని వద్దకు వెళ్ళి వారిని ప్రార్థించండి ఈ రావణుని పాపాలకు శిక్ష నిర్దోషులైన వారిని ప్రజలకు విధించవద్దని ఏదైనా జరగవచ్చు ఈ యుద్ధము అనివార్యం అవును విభీషణ రాముని కలిసి వారు యుద్ధము చేయటకు మీ సహాయం అందించండి దానివల్ల ప్రజలకు తప్పక మేలు జరుగుతుంది కనుక తమరు శ్రీరామచంద్రుని కలిసి వారికి విశ్వాసపాత్రులుగా ఉండి జరగబోయే యుద్ధములో తమరు వారికి సహకరించండి నేను శ్రీరామచంద్రుడి భక్తుడనే కానీ ఈ సమయంలో ఆయన లంకకు శత్రువు ఆయనకు సాయపడటం కార్యమేనా అవును రాజా మనం గ్రహించవలసినది శ్రీరాముడు లంకకు శత్రువు కాదు రావణునకు శత్రువు ఆ రావణుడు ఇప్పుడు ఒక విధంగా దేశద్రోహిగా మారాడు ఎటులనిన ఈ సమయంలో స్వార్థపుజ్వాలతో దహించుకుపోతూ ఎవరి మాటలను లక్ష్యపెట్టక అన్ని ధర్మాలను నీతి నియమాలను తన అహంకార పదఘటనలతో నలిపివేసి ఈ లంకాపోరిన యుద్ధాగ్నికి ఆహుతి చేయబోతున్నాడు కనుక ఈ దేశమును రక్షించుకొనవలెనన్న రావణుని అంతము అవశ్యం అందుకు రెండే మార్గములున్నవి మొదటిది తమకు సైనికుల అండదండలు మెండుగా ఉన్నచో రావణుని సింహాసనము నుండి తొలగించి రామునితో సంధి చేసుకునుట కాని అది అసంభవం కనుక మరో మార్గమేమనగా తమరే స్వయంగా శ్రీరాముని కలిసి యుద్ధమును నడిపించండి దాని లక్ష్యం కేవలం దుర్మార్గుడైన రావణుని అంతం ప్రస్తుతం ఇదే తమరి కర్తవ్యం ఇది చాలా క్లిష్టమైన విషయం ఏ నిర్ణయమైనా తీసుకునే ముందు గురుజనుల సమ్మతి ఆశీస్సుల అవసరం నేను మా మాతతో సంప్రదిస్తాను ఆమె ఏం ఆజ్ఞాపిస్తుందో అదే చేస్తాను మాత నేను క్లిష్ట సమస్యకు సమాధానం కోరి వచ్చాను పరిష్కారం సూచించండి వ్యాకుల చిత్తుడవై మాట్లాడుచున్నావు అంతగా ఏమైనది వత్సా భ్రత రావణుడు నన్ను లంక నుండి బహిష్కరించాడు రావణుడు లంక నుంచి బహిష్కరించాడా ఎందులకు నేడు సభలో నన్ను చాలా అవమానించాడు కారణం సీతను అపహరించుకురావడం సముచితము కాదని నేను వారికి హితోపదేశం చేశాను ఒక పరస్తిని తన ఇష్టానికి విరుద్ధంగా బందీగా ఉంచుకోవడం ధర్మ విరుద్ధం అన్నాను ఆమె పరమ పతివ్రత అమ్మ ఈ పాప కారణంగా లంక నాశనమైపోతుంది ఒకవైపు శ్రీరాముడు కిష్కింధాపతి సుగ్రీవుని సహాయంతో వానరశాన్ను తీసుకుని లంక వైపు వస్తున్నారు కాని ఇక్కడ రామలక్ష్మణుల చింత వలదని మన మంత్రులు సలహా ఇస్తున్నారు మన రాక్షసుల వారిని సైన్యసమేతంగా హతమారుస్తామంటున్నారు అప్పుడు నేను వారితో చెప్పాను రామదూత హనుమంతుడు ఒక్కడే లంకను దహించి వెళ్ళిపోయాడు అంటే వారి శక్తిని తక్కువగా అంచనా వేయకూడదు అని ఒక స్త్రీ కోసం బలవంతుడైన శత్రువుతో పోరుకు దిగడం మంచిది కాదు మనం సీతాదేవిని సగౌరవంగా ఆమె ప్రతి వద్దకు పంపించేద్దామన్నాను అగ్రజుడు సమ్మతించలేదు నేను నా మొగటాన్ని ఆయన పాదాల చెంత ఉంచి అగ్రజ నీ పట్టుదల కోసం లంకను నాశనం చేయొద్దన్నాను అప్పుడు అగ్రజుడు నిండు సభలో నా మొగటాన్ని తన పాదాలతో తన్ని నన్ను లంక నుండి వెలివేశాడు రావణుడు చేసింది ఏమైనా దీని వెనుక నీ అపరాధం ఏమీ లేదు రాజాజ్ఞానుసారం నీవు అమ్మా అగ్రజులకు ఉపద్రవం రానే వచ్చింది కానీ ఆ ఒక్క కారణంగా దేశమంతా సంక్షోభానికి గురవుతున్నది ఈ పరిస్థితిలో మన దేశ ప్రజలను ఇక్కట్లలో వదిలి ఎలా వెళ్ళిపోగలను తమ ప్రజల పట్ల రాజవంశంలోని ప్రతి ఒక్కరికీ ఉంటుంది ఈ అది దేశద్రోహం ఒకవేళ నీవు ఇక్కడే ఉండి నీ ప్రజలని రక్షించుకోగలిగితే అప్పుడు నీవు వెళ్లడం ఉచితము కాదు కాని ఇక్కడ ఉండి కూడా నీవు ఏమీ చెయ్యలేవు ఎందుకంటే రావణుడు నిన్ను స్వతంత్రంగా ఉండనివ్వడు అందుకని నీవు ఇక్కడ ఉండకుండా అతిశీఘ్రమే ఇక్కడ నుంచి వెళ్లిపో లంక నుండి బయటకు వెళ్లి ఆలోచించు నీవు నీ లంకలోని నిర్దోషులైన ప్రజలను ఎలా రక్షించగలవు ఎవరి సహాయంతో రక్షించగలవు నా మంత్రులు మిత్రుల అభిప్రాయం ఈ సమయంలో నేను శ్రీరాముని వద్దకు వెళ్ళాలి వెళ్ళి వారితో చెప్పాలి తమ వైరము రావణునితోనే వాని కారణంగా నిర్దోషులైన లంకా ప్రజలను శిక్షించవద్దని చక్కటి యోచన కానీ కానీ ఏమిటి మాత కానీ ఇందులో ఒక చిక్కు ఉన్నది ఏమది రాముడు నిన్నెందుకు ఆదరిస్తాడు నీవతని శత్రువు అనుజుడివి న్యాయప్రకారంగా అతడు నిన్ను నమ్మనే కూడదు రావణుడి పట్ల అతడు ఎలా ప్రవర్తిస్తాడు నీ పట్ల కూడా అలాగే ప్రవర్తించాలి నా దేశం నాశనవుతుంటే నిన్ను చూస్తూ ఊరుకోవాల మాత నన్ను సాధువుగా మారిపోయి ఏ గుహలో అయినా కూర్చోమంటావా లేదు అది అప్రయోజకత్వం తన దేశం కష్టాల్లో ఉన్నప్పుడు ఎవ్వరూ అలా ఆలోచించరు నీ మంత్రులు సరిగానే సెలవిచ్చారు నీవు ప్రజాహితవు కోరి నీ జీవితాన్ని దేశం కోసం పణంగా పెట్టైనా శ్రీరాముని వద్దకు వెళ్ళాలి వారు నిన్ను శత్రుపక్షపువాడిగా తలిస్తే మరణశిక్ష విధించొచ్చు ఈ బలిదానం వల్ల రాజకులంలో ఉత్పన్నమయ్యే వారసత్వపు అధికారం నుండి విముక్తుడు అవుతావు వారు నీకు ఒక్కసారి మాట ఇచ్చినారంటే నీకే భయమూ ఉండదు నేను విన్నాను రఘుకుల వంశజులు తమ మాటకిప్పుడూ కట్టుబడి ఉంటారని ప్రాణం పోయినా తమ మాటను ఎన్నడూ వృధాగా పోనీయరు ఇప్పుడు అనిపిస్తోంది మీ తండ్రిగారు మహర్షి విశ్వావసు చెప్పిన కథను నిజమయ్యే సమయం ఆసన్నమైందని వారు హిమాలయములకు వెళ్లేటప్పుడు మన పుత్రుడు రావణుని వినాశకాలం ప్రారంభమైనది దేవతల ప్రార్థనను ఆలకించి విష్ణు రఘుకులంలో అవతరించాడు సమయం వచ్చినప్పుడు వాని ద్వారా రావణునితో సహా రాక్షసుకుల నాశనం జరుగుతుంది ఒక్క రావణుని కారణంగా మన కులముతో పాటు ఉన్నతులైన రాక్షస సమూహమునకు కూడా వినాశము ప్రాప్తించున్నదా పితరులకు తర్పణాలు వదలటకై ఒక్కరూ మిగలరా కైకసి నీ కనిష్టపుత్రుడు విభీషణుడు మన జాతిని ఉద్ధరిస్తాడు వాడి ద్వారానే రాక్షసు కులం యావత్తు అధర్మ మార్గం నుండి విడివడి ప్రభువుని శరణు వేడుతుంది కనుక వారు సెలవిచ్చిన భవిష్యవాణి నేడు సత్యమవుతున్నదనిపిస్తున్నది నీవు తిన్నగా ఇక్కడ నుండి శ్రీరాముని వద్దకు వెళ్ళు నా వెంట ఉంటాయి అమ్మా మరలా నేను అగ్రజుల వద్దకు వెళ్ళి ప్రార్థించి ఆగ్రహ ఆవేశములు ఉపశమించి ఉంటే నా మాట వింటాడేమో నీవెంత శాంత చిత్తుడు వత్సా వెళ్ళు వెళ్ళి ప్రయత్నించు